హలో ఆల్, ఈ వీడియోలో తిరుమలలో మేము తీసుకున్న రూమ్ టూర్ చూపిస్తాను రండి. అయితే తిరుమలలో వెదర్ చాలా బాగుంటుందన్నమాట. అన్నింటికంటే నాకు నచ్చిన విషయం ఏంటంటే ఇక్కడ ప్లాస్టిక్ అయితే యూజ్ చేయరండి. నాకు అది బాగా నచ్చింది. మీ అందరికీ తెలుసు కదా నేను పైకి కాలినడకనే వచ్చాను అని చెప్పి. మార్నింగ్ లెవెన్ అయ్యేటప్పటికల్లా కొండ మీదకి వచ్చేసినప్పటికీ కూడా మేము చెక్ ఇన్ చేసేటప్పటికీ రూము మధ్యాహ్నం వన్ దాటింది. ఇంకా అంటే వీకెండ్ రష్ ఉండటం వల్ల కొంచెం లేట్ అయిందనమాట. ఆ తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుని మంచిగా ఫ్రెష్ అయ్యి నేనైతే చీర కట్టుకున్నాను. ఈ చీర నా పెళ్లి ప్రధానం చీర అండి. నేను చాలా ఇష్టంతో కొనుక్కున్నాను అనమాట. నాకు తెలుసు నేను చీర సరిగా కట్టుకోలేకపోయానని, ఎందుకంటే ఓ పక్క టెన్షన్, మా ఆయన గాబర పెట్టేస్తున్నారనమాట, పద టైం అవుతుంది అని చెప్పేసి. నేను నెక్ సెట్స్ కూడా తెచ్చుకున్నాను కానీ నెక్ సెట్ మార్చుకున్నాను కానీ ఇయర్ రింగ్స్ కూడా మార్చుకునే గ్యాప్ ఇవ్వలేదు. బట్ యా ఏం పర్వాలేదు, నేను ఆ గోవిందుడి దర్శనం చేసుకున్నాను. నాకు అంతకి మించిన పుణ్యం ఇంకేం ఉంటుంది చెప్పండి. మీలో ఎంతమంది ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా స్థలపురాణం చదువుతారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట స్థలపురాణం చదవడం అనేది. సో ఈ విధంగా దర్శనం అయితే బాగా జరిగింది. Bye bye.